హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కళ్యాణ్ తన బెడ్రూమ్కి వస్తాడు. తన బీరువా ఓపెన్ చేసి కళ్యాణ్ అనామికల పెళ్లి ఫొటోస్ చూస్తూ ఉంటాడు. అనామికల చేసిన అన్యాయాన్ని గుర్తు చేసుకుంటూ తను కేవలం ఆస్తి కోసం మాత్రమే కళ్యాణ్ని ప్రేమించినట్లు నటించింది అని తెలుసుకున్న కళ్యాణ్ చాలా కోపంగా ఆ ఫొటోస్ వైపు చూస్తూ ఉంటాడు. అనామికని నా జీవితం నుండే కాదు, నా జ్ఞాపకాల నుండి కూడా నేను దూరం చేసుకోవాలి, చేసుకుంటా అని అలా ఇంకా అనామిక ఫొటోస్, ఆల్బమ్ ఫొటోస్, వాళ్ళ పెళ్లి ఫొటోస్ అన్నిటినీ తీసుకొని బయటికి వెళ్తాడు కళ్యాణ్. ఇంకా ఇంటి ముందు ఆ ఫొటోస్ అన్నిటినీ పడేసి అలా ఇంకా ఆ ఫొటోస్ పై పెట్రోల్ వేసి ఆ ఫొటోస్కి నిప్పు పెడతాడు కళ్యాణ్. ఇంకా అలా కోపంగా ఆ ఫొటోస్ వైపు చూస్తూ అనామికకి తనకి మధ్యలో ఉన్న ఇంకా స్వీట్ మెమొరీస్ లైక్ తను నటించడం అవన్నీ గుర్తు చేసుకుంటూ అలా ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు కళ్యాణ్. అదే టైంకి కావ్య బయటికి వస్తుంది. కళ్యాణ్ ఫొటోస్ని తగలబెట్టడం చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. కవిగారు అని కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది కావ్య. కవిగారు ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. వదిన, కేవలం తన నా జీవితంలోనే కాదు, తను నా జ్ఞాపకాల్లో, నా రూమ్లో, ఫోటో రూపంలో కూడా తను నా రూమ్లో ఉండకూడదు. తనని నేను శాశ్వతంగా శాశ్వతంగా విడిపోవాలి అనుకుంటున్నాను. నా మనసు నుండి శాశ్వతంగా తన్ని దూరం చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే ఇలా చేస్తున్నాను వదినా అని అంటాడు కళ్యాణ్. కవిగారు, జరిగిందేదో జరిగిపోయింది. కొంతమంది ఆడవాళ్ళు ఇలా కూడా ఉంటారు అని మనకి తెలిసొచ్చింది. మిమ్మల్ని తను ప్రేమించినట్లు నటించి మోసం చేసి కేవలం ఆస్తి కోసం మాత్రమే ఇదంతా చేస్తుందని మీరు తెలుసుకున్నారు. కానీ నేను మీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అనామిక మీ జీవితంలోకి వచ్చినప్పటి నుండి మీరు ఒకటి కోల్పోయారు, అదేంటో తెలుసా అని అంటుంది కావ్య. ఇంకేముంటుంది వదినా, సంతోషం, ఆనందం, మనశ్శాంతి. అనామిక నా జీవితంలోకి వచ్చాక నేను కోల్పోయినవి ఇవే కదా అని అంటాడు కళ్యాణ్. కేవలం ఇవి మాత్రమే కాదు కవిగారు, మీలో ఉన్న కవిత్వాన్ని మీరు కోల్పోయారు. మీలో ఉన్న కవికి సరైన గుర్తింపు దొరకక అనామిక పెట్టే టార్చర్ని తట్టుకోలేక మీలో కవి మెల్లమెల్లగా సన్నగిల్లుతున్నాడు. మళ్ళీ మీలో ఉన్న కవిని పైకి లేపే, మళ్ళీ తనకి జీవం పోసే అవకాశం మీకు వచ్చింది. ఎలా అయితే నలుగురు మిమ్మల్ని దేనికి ఇంకా పని చేయలేవు, బిజినెస్ చూసుకోవడం రాదు అని వేలెత్తి చూపించారో, అలాంటి వారికి మీరు సమాధానం చెప్పాలి. మీలో ఉన్న కవిని బయటకి తీసుకువచ్చి మీలో ఉన్న కళని అందరికీ తెలిసేలా చేసి మీలో కళని ప్రపంచవ్యాప్తంగా అందరూ గుర్తించేలా చేసి మీ ఆశయం వైపు మీరు అడుగులు వేయాలి. మీకు ఇంకా అడ్డు చెప్పడానికి ఎవ్వరూ లేరు. మీలో ఉన్న కవిని బయటికి తీసుకువచ్చి కవిత్వాలు రాస్తూ మీరు పై పైకి ఎదగాలి, మీ ఆశయాన్ని అందుకోవాలి, అందరూ గుర్తింపబడే పెద్ద కవిగా మీరు ఉండాలి. నేను కోరుకునేది ఇదే అని అంటుంది కావ్య. ఇంకా కావ్య వైపు ఎమోషనల్గా చూస్తూ ఉంటాడు కళ్యాణ్. వదినా, నేను ఇవాళ ఇంటికి వచ్చానంటే దానికి కారణం మీరే. ఆ అనామిక గుట్టు బయటపెట్టి తనకి పదిహేను రోజుల జైలు శిక్ష పడేలా చేయడానికి కారణం కూడా మీరే. ఒకప్పుడు నేను కవితలు రాసుకుంటూ ఉంటుంటే అందరూ నన్ను పిచ్చివాడిలా చూసేవాళ్ళు, ఇంట్లో వాళ్ళు నాకు తగిన గుర్తింపే ఇచ్చేవాళ్ళు కాదు. అలాంటిది మీరే నాలో ఉన్న కవిని నిద్రలేపారు. ఇప్పుడు మళ్ళీ మీరే నాకు ఇలా ఓదారుస్తున్నారు, మళ్ళీ మీరే నన్ను మోటివేట్ చేస్తున్నారు. మీలాంటి వదిన ఉండడం నిజంగా నిజంగా నా అదృష్టం వదిన. రేపటి నుండి నా గతాన్ని మర్చిపోయి నా భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మంచి మంచి కవితలు రాసి నేను పేరు సంపాదిస్తాను వదిన, నా ఆశయం వైపు నేను అడుగులు వేస్తాను అని ఇంకా పాపం తన రూమ్లోకి వెళ్ళిపోతాడు కళ్యాణ్. కవిగారు చాలా బాధపడుతున్నారు. కవిగారు ఆశయాన్ని నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి ఇంకా కావ్య కూడా అలా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా రాజ్ ఇంకా కావ్య కోసం రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. కావ్య అలా రూమ్లోకి వస్తుంది. ఏంటి ఇంత లేట్ అయింది, ఎక్కడికి వెళ్ళావు అని అడుగుతాడు రాజ్. ఏమండి, కవిగారు చాలా బాధపడుతున్నారు. అనామిక చేసిన మోసాన్ని గుర్తు చేసుకుంటూ తనలో తానే కుమిలిపోతున్నాడు. అనామికకి తనకి జరిగిన పెళ్లి ఫోటోలను కూడా కాల్ చేశారు అని అంటుంది కావ్య. అవును, అలాంటి ఆడదాన్ని పెళ్లి చేసుకుంటే ఎలాంటి భర్త అయినా ఇలాగే కుమిలిపోవాల్సి వస్తుంది. ప్రేమ అని నటించి ప్రేమ అని మోసం చేసి నా తమ్ముణ్ణి చాలా ఇబ్బంది పెట్టింది ఆ అనామిక అని అంటాడు రాజ్. కానీ కవిగారికి ఆశయం వైపు అడుగులు వేసేలా నేను మోటివేట్ చేశాను. మీరు కూడా మీ తమ్ముడికి సహాయం చేయాలండి, తనలో కవిత్వాన్ని పైకి తెచ్చేలా మనం ఏదో ఒకటి చేయాలి అని అంటుంది కావ్య. ఖచ్చితంగా వాడి సప్ వాడికి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అని అంటాడు రాజ్. ఇంకా కావ్య అలా నిద్రపోతూ ఉంటుంది. నిద్రపోతున్న కావ్య వైపు రాజ్ చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. కళావతి, నువ్వు ఎంతో మంచిదానివి, అత్తింటి కోసం ఎన్నో త్యాగాలు చేశావు, ఎన్నో యుద్ధాల్లాంటివి చేశావు, ఎంతో మంది జీవితాన్ని నిలబెట్టడానికి, మా ఇంటి పరువు నిలబెట్టడానికి నువ్వు చాలా చేశావు. అలాంటి నిన్ను నేను ఇంతకాలం చాలా ఇబ్బంది పెట్టాను. నా మనసులో ప్రేమని బయట పెట్టకుండా నిన్ను చాలా చాలా ఇబ్బంది పెట్టాను. కాబట్టి ఖచ్చితంగా నా ప్రేమని బయట పెట్టే సమయం కోసం నేను ఎదురు చూస్తున్నాను. నీకు నా ప్రేమ జీవితాంతం గుర్తుండిపోవాలి. నా ప్రేమని నిన్ను ఒక్కటిగా చేసి ఖచ్చితంగా నిన్ను జీవితాంతం మహారాణిలా చూసుకోవాలి. కానీ ఎలా?
తనకి స్పెషల్ డే ఏదో ఒకటి ఉండాలి, కళావతికి సర్ప్రైజింగ్గా ఉండాలి. నేను తన్ని ప్రేమిస్తున్నానని, తన్ని బాగా చూసుకుంటానని తెలిసే విషయం అందరికీ, ముఖ్యంగా కళావతికి గుర్తుండిపోయేలా ఉండాలి. ఏం చేయాలి? అంత స్పెషల్ డే కళావతి జీవితంలో ఏముంటుంది? మొన్నే మా పెళ్లి రోజు అయిపోయింది. ఇంకా కళావతి బర్త్డే, కళావతి బర్త్డే ఎప్పుడో ఆ రోజు నేను ప్రపోజ్ చేస్తే కళావతి చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇంతకీ కళావతి బర్త్డే ఎప్పుడు? జూలైలోనే అని విన్నట్టు గుర్తు, కానీ కళావతి బర్త్డే ఎప్పుడని ఎలా తెలుసుకోవాలి? ఆ స్వప్నకి కళావతి బర్త్డే ఎప్పుడో బాగా తెలుసు కాబట్టి స్వప్నని అడిగితే సరిపోతుంది అని ఆలోచిస్తూ ఇంకలా కావ్య వైపు ప్రేమగా చూస్తూ నిద్రపోతాడు రాజ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా రుద్రాని రాహుల్ మాట్లాడుకుంటూ ఉంటారు. మోమ్, ఏంటి మోమ్, మన ప్లాన్ అంతా ఫెయిల్ అయిపోయింది. ఈ ఇల్లు సుఖ సంతోషాలతో కాకుండా ఏడుస్తూ ఉంటారనుకుంటే మళ్ళీ తిరిగి అందరూ హ్యాపీగా ఉండేలా చేసింది ఆ కావ్య. ఇప్పుడు మనం ఏం చేయాలి మోమ్? ఆ సేటేమో నా ప్రాణాలు తీసేస్తున్నాడు. వాడికి కోటి రూపాయలు ఎల్లుండి కల్లా ఇవ్వకపోతే ఇంటికి వచ్చి నా కాలర్ పట్టుకుంటానంటున్నాడు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు మోమ్ అని అంటాడు రాహుల్. ఇలాంటి టైంలోనే మనం చాలా జాగ్రత్తగా ఉండాలిరా. అయినా ఇప్పుడు రాజ్ ఎలాగో ఆఫీస్కి రావటం లేదు. పవర్ ఆఫ్ అటార్నీ కళ్యాణ్ చేతిలో పెట్టాడు. ఆ కళ్యాణ్ చేతి నుండి నీ చేతికి రావాలంటే ఏం చేయాలనేది మనం ఆలోచించుకోవాలి. అవును, నువ్వు ఆ రోజు దుబాయ్ డీలర్స్తో ఫేక్ గోల్డ్ గురించి మాట్లాడావు కదా, ఆ సంగతి ఏంటి అని అడుగుతుంది రుద్రాని. వాళ్ళు ఆన్ the way mom, ఇవాళ ఇంపోర్ట్ చేసేస్తామని చెప్పారు. వాళ్ళ దగ్గర నుండి కమిషన్ కింద ఎంతో కొంత ఛార్జ్ చేయొచ్చు అని అంటాడు రాహుల్. ఈ దుగ్గిరాల ఇంటి పరువు పోవాలంటే అనామికలా కాదు, లా పాయింట్స్ చూసుకొని మనం దెబ్బతీయాలి. అలా చెయ్యాలి అంటే కస్టమర్లకి ఆ రోల్డ్ గోల్డ్నే సప్లై చేయాలి. అప్పుడు కస్టమర్లు దుగ్గిరాల ఇంటి Swaraj group of companies fake గోల్డ్ని supply చేస్తుందని వెళ్ళి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్పై బురద జల్లడం స్టార్ట్ చేస్తారు. కంప్లైంట్స్ ఇస్తూ వాళ్ళ నష్టపరిహారాలు అడుగుతూ ఉంటారు. అలా జరగాలంటే మనం చేయాలనుకున్నది చేయాలి అని ఇంకా రాహుల్ రుద్రాని ఒక సీరియస్ ప్లాన్తో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అనామిక జైల్లో కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అనామిక కావ్యని అండ్ కోర్టులో జరిగిన ఇన్సిడెంట్స్ని గుర్తు చేసుకుంటూ తనకి పదిహేను రోజుల జైలు శిక్ష పడడం గుర్తు చేసుకుంటూ లోపలే కోపంగా ఉంటుంది అనామిక. కావ్య కేసంతా నా వైపు ఉంది అని అనుకునే లోపు నాకు తెలియకుండా వీడియో తీసి నన్ను నన్ను జైల్లో పెట్టేలా చేస్తావా? నేను ఊరుకోను, నా పగ ఎలా ఉంటుందో చూపిస్తా, ఖచ్చితంగా చూపిస్తా అని కోపంగా ఉంటుంది అనామిక.
అనామిక దగ్గరికి వాళ్ళ అమ్మా నాన్న వస్తారు. బేబీ అని ఇంకా జాలిగా చూస్తూ ఉంటారు అనామిక వైపు. డాడ్ ఎందుకు వచ్చారు, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతుంది. బేబీ లాయర్తో బెయిల్ కోసం వచ్చామమ్మా, కానీ నీకు బెయిల్ కూడా ఇవ్వమని చెప్తున్నారు. నాన్ బెయిలబుల్ వారెంట్ అనేది నీకు ఇష్యూ అయిందని చెప్తున్నారు. నీకు బెయిల్ రావడం కష్టమంటున్నారమ్మా బేబీ అని అంటారు అనామిక వాళ్ళ నాన్న. నాకు తెలుసు డాడ్, ఇంత పెద్ద ఇష్యూ జరిగాక నాకు బెయిల్ ఎలా వస్తుందని మీరు అనుకుంటున్నారు? నేను పదిహేను రోజులు ఇక్కడే ఉండాల్సింది. మళ్ళీ నన్ను కలవడానికి ఇక్కడికి రావద్దు, నేనే ఇంటికి వస్తా. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఆ దుగ్గిరాల కుటుంబాన్ని ఖచ్చితంగా సర్వనాశనం చేస్తా. సర్వనాశనం చేస్తేనే అప్పుడే అప్పుడే నా పగ చల్లారుతుంది. ముఖ్యంగా కావ్య జీవితాన్ని నాశనం చెయ్యకపోతే నా పేరు అనామికే కాదు అని శపథం చేస్తుంది అనామిక. ఇది ఇలా ఉండగా రాజ్ స్వప్న దగ్గరికి వస్తాడు. స్వప్న ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఆ స్వప్న అని పిలుస్తాడు. ఏంటి రాజ్ అని అడుగుతుంది. నిన్నొకటి అడుగుతాను చెప్తావా అని అంటారు. అదేంటి రాజ్ అలా అంటున్నావు, అడుగు అని అంటుంది స్వప్న. ఆ కళావతి బర్త్డే ఎప్పుడు అని అడుగుతాడు రాజ్. ఇదంతా ఇంకా ఇందిరాదేవి దూరం నుంచి గమనిస్తూ ఉంటారు. కావ్య బర్త్డేనా? కావ్య బర్త్డే ఎప్పుడు అని అడుగుతున్నావా? ఇదిగో వచ్చే వారమే కావ్య బర్త్డే అని అంటుంది ఇంకా స్వప్న. అవునా, వచ్చే వారమేనా? ఓకే thank you అని వెళ్ళిపోతూ ఉంటాడు రాజ్. ఏంటిరా మనవడా, స్వప్న స్వప్నతో కావ్య పుట్టినరోజు ఎప్పుడో తెలుసుకుంటున్నావా అని అడుగుతారు ఇందిరాదేవి. అవును నాన్నమ్మ, ఇన్నాళ్ళు కావ్యం నేను తెలుసో తెలియకో చాలా ఇబ్బంది పెట్టాను. ఇప్పుడు తన్ని మహారాణిలా చూసుకోవాలి అనుకుంటున్నాను. కాబట్టి నేను తన బర్త్డే రోజు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను అని అంటాడు రాజ్. అయితే మేము కూడా నీకు హెల్ప్ చేస్తాం అని అంటారు ఇందిరాదేవి. వద్దు, మీరు నాకు సహాయం చేస్తున్నట్టు తెలియకూడదు, ఎందుకంటే కళావతికి నేనే సర్ప్రైజ్ ఇస్తాను, సరేనా? ఈ విషయాన్ని ఇంట్లో ఎవరితో చెప్పొద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఇంకా రాజ్. ఇందిరాదేవి, పిచ్చివాడా, నీకు ప్రేమ వచ్చినా ఇలాగే చూపిస్తావు, కోపం వచ్చినా ఇలాగే చూపిస్తావు, అయినా మేము చేయాల్సిన ప్లాన్లో మేము ఉంటాం కదా అని ఇంకా నవ్వుతూ ఉంటారు ఇందిరాదేవి. ఇది ఇలా ఉండగా కావ్య కిచెన్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ధాన్యలక్ష్మి కావ్య దగ్గరికి వస్తుంది. చిన్నత్తయ్య కాఫీ కావాలా అని అడుగుతుంది కావ్య. వద్దు కావ్య, ఇన్నాళ్ళు నేను నిన్ను అపార్థం చేసుకున్నాను. ఆ అనామిక మాయలో పడి తన మాటలు నమ్మి నువ్వు నిజంగా నిజంగా నా కొడుకుకి అన్యాయం చేయాలనుకున్నావని నిన్ను ఎన్నో తిట్టాను, నిన్ను నీ కుటుంబాన్ని దూషించాను. కానీ ఇప్పుడు నా తప్పు నాకు తెలిసింది. నిజంగా నిన్న మా ఆయన చెప్పినట్లు మాకు బలం, బలగం, డబ్బు, ఆస్తి ఉన్నా అవేమీ కళ్యాణ్ని కాపాడలేకపోయాయి. కేవలం నువ్వు తెచ్చిన సాక్ష్యం మాత్రమే కళ్యాణ్ని కాపాడి తను నిర్దోషి అని తెలిసేలా చేశాయి. నీకు ఎంత thanks చెప్పినా తక్కువే కావ్య అని కన్నీళ్లు పెట్టుకుంటారు ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య, మీరు ఎప్పుడు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఈ దుగ్గిరాల ఇల్లు సంతోషంగా ఉండాలి, నేను కోరుకునేది అదే. ఇప్పటికైనా మీరు నా మనస్తత్వాన్ని అర్థం చేసుకున్నారు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంది కావ్య. అప్పుడే అక్కడికి వచ్చిన అపర్ణాదేవి, చూసావా కావ్య, చూసావా ధాన్యలక్ష్మి, ఇప్పటికైనా కావ్య గురించి నీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. తను మన కుటుంబం కోసం ఎంతో చేసింది. కావ్య ఈ ఇంటికి ఒక ఆదర్శవంతమైన కోడలు, నా కోడలు చాలా మంచిది అని ఇంకలా కావ్య వైపు చూస్తూ నవ్వుతూ ఉంటారనమాట. ఇటువైపు అపర్ణాదేవి అదంతా దూరం నుంచి చూస్తున్న రుద్రాని, అవునవును మంచిదే, అయినా దొంగతనంగా సాక్ష్యం తీసుకువచ్చింది ఈ కావ్య. ఎంత కళ్యాణ్ బయటికి వచ్చినా సరే ఆ అనామికని జైల్లో పెడతారనైతే నేను అనుకోలేదు అని అంటుంది రుద్రాని. తప్పు చేసిన వాళ్ళకి ఒప్పు కూడా తప్పులాగే కనబడుతుంది, నీలాంటి వాళ్ళకి కావ్య ఏది చేసినా తప్పుగానే కనబడుతుంది. ఇప్పుడు నీ బాధేంటి? కావ్య సాక్ష్యం తీసుకొచ్చిందనా, అనామిక జైలుకు వెళ్ళిందనా అని అడుగుతారు అపర్ణాదేవి. చచ్చా, అనామిక జైలుకు వెళ్తే నాకెందుకు బాధుంటుంది, అయినా మీరు సంతోషంగా ఉండడమే నాకు కావాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా వన్ వీక్ అయిపోతుంది. ఇంకా అలా రాజ్ అయితే కావ్య బర్త్డే కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి ఖచ్చితంగా కావ్యకి సర్ప్రైజ్ చేయాలి అని చెప్పి ఇంకా అలా ట్వెల్వ్ వరకు వెయిట్ చేస్తూ ఉంటాడనమాట రాజ్. కావ్య మాత్రం పాపం తన బర్త్డే అని మర్చిపోయి, ఏంటండి మీరు ఇంకా నిద్రపోలేదా అని అడుగుతుంది కావ్య. అంటే నాకు నిద్ర రావడం లేదులే, నువ్వు నిద్రపో అని నిద్రపోమని చెప్తాడనమాట రాజ్. అలా ఇంకా కావ్య నిద్రపోతూ ఉంటుంది. టైం ట్వెల్వ్ ఓ క్లాక్ అవ్వగానే వెంటనే తనకి సర్ప్రైజ్ ఇవ్వాలి, కేక్ కూడా రెడీగా ఉంచాను అని అలా ఇంకా హ్యాపీగా ట్వెల్వ్ ఓ క్లాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడనమాట రాజ్. కరెక్ట్గా అదే టైంకి ఇందిరాదేవి గారు అమ్మా అని చెప్పి గట్టిగా అరిచిన సౌండ్ వినపడుతుంది. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజ్ కూడా ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. ఏమండి అది అమ్మమ్మ గారి గొంతే కదా అని అంటుంది. అవును, ఏమైంది నాన్నమ్మకి అని ఇద్దరు ఇంకా పరుగు పరుగున హాల్లోకి వెళ్ళి చూస్తారు. చూసేసరికి అక్కడ అంతా డెకరేట్ చేసి హ్యాపీ బర్త్డే కావ్య అని చెప్పి ఒక పోస్టర్ వేసి కేక్తో ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీ బర్త్డే కావ్య అని గట్టిగా అరుస్తారు. ఇంకా కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా రాజ్ అదంతా చూసి రాజ్ కూడా స్టన్ అయిపోతాడు. ఇందిరాదేవి కావ్య దగ్గరికి వస్తుంది. కావ్య హ్యాపీ బర్త్డే అమ్మా అని చెప్తారు. ఇంకా కావ్య ఈరోజు నా బర్త్డేనా, మర్చిపోయాను అని అనుకుంటుంది. ఇంకా అలా కావ్యని ఇంకా సెంటర్లోకి తీసుకువస్తారనమాట ఇందిరాదేవి. అపర్ణాదేవి వీళ్ళు కూడా హ్యాపీ బర్త్డే కావ్య అని చెప్పి అందరూ ఇంకా కావ్యకి విష్ చేస్తూ ఉంటారు. కావ్య అందరికీ thank you చెప్తూ ఉంటుంది. ఇంకా అలా కేక్ని కట్ చేయమంటారు కావ్యని.
కావ్య అందరి ముందు కేక్ కట్ చేస్తుంది. ఇంకా ఫస్ట్ పీస్ అయితే రాజ్ వైపు చూస్తూ అలా ఇంకా ప్రేమగా చూస్తూ ఉంటుంది కావ్య. రాజ్ కూడా ఇంకా ఫస్ట్ కేక్ అయితే కావ్యకి తినిపిస్తాడు అండ్ తను కూడా తింటాడు. ఇంకా అలా సెలబ్రేషన్స్ అయితే అయిపోతాయి. ఇలా దుగ్గిరాల ఇంటి పేరు నిలబెడుతూ నీ కోడలుగా నీ బాధ్యతలు చేస్తూ ఉన్నావు, నీకు ఎప్పుడు ఇలాగే దేవుడి సపోర్ట్ ఉండాలని, నువ్వు ఇంతే మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా అని చెప్పి ఇంకా పాపం చాలా హ్యాపీగా ఆశీర్వదిస్తారనమాట సుభాష్ అండ్ అపర్ణ. ఇటువైపు ధాన్యలక్ష్మి ప్రకాష్ కూడా ఇంకా అలా ఆయుష్మాన్ భవ అని చెప్పి అందరూ ఇంకా దీవిస్తూ ఉంటారు కావ్యని. కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదంతా చూస్తున్న రుద్రాని రాహుల్ మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతారు. రాజ్ కావ్యతో, కళావతి రేపు మార్నింగ్ మనం ఒక ప్లేస్కి వెళ్దాం, త్వరగా రెడీ అవ్వు అని చెప్పి ఇంకా మార్నింగ్ అయితే త్వరగా రెడీ అవ్వమని చెప్తాడు రాజ్. ఇంకా రాజ్ అలా మార్నింగ్ కావ్యని తీసుకొని ప్లేస్కి ఒక కార్లో బయలుదేరుతాడు. ఏవండి ఎక్కడికి వెళ్తున్నాం అని అడుగుతుంది. చెప్తాను కదా రా అని అలా ఇంకా కార్లో తీసుకువెళ్తాడనమాట రాజ్. ఇంకా రాజ్ అయితే ఒక ప్లేస్లో ఆపుతాడు. ఇంకా కావ్య అలా దిగి చూసేసరికి అదొక పెద్ద ప్యాలెస్లా ఉంటుంది. కావ్య అలా షాక్ అయిపోతుంది, హ్యాపీగా ఆశ్చర్యపోతూ ఉంటుంది ఆ ప్లేస్ని చూసి. కళావతి నాకు ఒక ఫోన్ కాల్ వస్తుంది, ఇప్పుడే వస్తానని చెప్పి పక్కకి వెళ్ళిపోతాడు రాజ్. ఇంకా కావ్య అలా కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఒక వ్యక్తి వచ్చి, మేడం ఈ రోజెస్ మీకే, మీరు అలా వెళ్ళండి అని చెప్పి ఇంకా నావిగేట్ చేస్తూ ఉంటారు. అలా అతను చెప్పిన దారిలోనే వెళ్తూ ఉంటుంది కావ్య. ఇంకా అలా రోజ్ పెటల్స్ పైన నడుచుకుంటూ అలా లోపలికి వెళ్తూ ఉంటుంది కావ్య. ఇంకా ఒక్కసారిగా లోపలికి వెళ్ళేసరికి ఒక పెద్ద బాంబ్ లాంటిది, లైక్ రోజ్ పెటల్స్ లాంటివి ఇంకా అలా కావ్యపై పడుతూ ఉంటాయి. ఒక బొకే తీసుకొని రాజ్ అలా ఇంకా కావ్య దగ్గరికి వస్తూ ఉంటాడు. కళావతి, ఇన్నాళ్ల దూరాన్ని పక్కన పెట్టు, నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, నీతో జీవితాంతం గడపాలి అనుకుంటున్నాను, నిన్ను భార్యగా స్వీకరించాలి అనుకుంటున్నాను, I love you Kalavathi అని ఇంకా కళావతి లైక్ కావ్యకి చాలా బ్యూటిఫుల్గా ప్రపోజ్ చేస్తాడు Raj. Once again happy birthday Kalavathi అని ఇంకా కావ్యని హక్ చేసుకుంటాడు రాజ్. కావ్య చాలా హ్యాపీగా రాజ్ని హక్ చేసుకుంటుంది. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ తన కవితలను తీసుకొని ఒక పబ్లిషర్ దగ్గరికి వెళ్తారనమాట. ఇంకా పబ్లిషర్ కళ్యాణ్ చూడగానే, సార్ మీరు దుగ్గిరాల కళ్యాణ్ గారు కదా అని అడుగుతారు. అవునండి అని అంటాడు కళ్యాణ్. మీ కవితలు చాలా బాగుంటాయి సార్ అని ఇంకా కవితల శాంపిల్స్ని చూసి, సార్ మిమ్మల్ని ఇన్నాళ్ళు వేరే వాళ్ళు ఎందుకు రిజెక్ట్ చేశారో నాకు తెలీదు, కానీ అంతరించిపోతున్న కవిత్వాలని మళ్ళీ పైకి నిలబెట్టేలా మీ కవితలు ఉంటాయని నాకు తెలుసు. మీ కవితలని పబ్లిష్ చేయడానికి నేను ఒప్పుకుంటున్నాను. ఇవి పబ్లిష్ అయ్యాక ఖచ్చితంగా వీటికి డిమాండ్ పెరుగుతుందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను అని ఇంకా కళ్యాణ్ కవితల్ని పబ్లిష్ చేయడానికి ఒక పబ్లిషర్ ఒప్పుకుంటారు. కళ్యాణ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నాకు తెలుసు నా కవితలు ఎప్పటికైనా ఎప్పటికైనా నేను సక్సెస్ అవుతానని అని పాపం హ్యాపీగా ఇంకా అలా పబ్లిషర్ వైపు చూస్తూ ఉంటాడు కళ్యాణ్.
ఇటువైపు రాహుల్ ఇంకా అలా మేనేజర్తో మాట్లాడి గోల్డ్ వచ్చిందా దుబాయ్ నుండి అని అడుగుతాడు. వచ్చింది సార్ అని అంటారు మేనేజర్. ఓకే, కస్టమర్స్ ఇచ్చిన అడ్వాన్స్ అనేది మా అకౌంట్లోకి క్రెడిట్ చేయని చెప్పి ఇంకా అలా గోల్డ్ రోల్ గోల్డ్ని అక్కడ పెట్టి కస్టమర్ అకౌంట్స్ నుండి డబ్బులు తీసుకుంటాడనమాట రాహుల్. దుగ్గిరాల ఇంటి పరువు ఖచ్చితంగా పోతుంది, నేనే కాబోయే ఎండి అని మోసం చేస్తూ అలా క్రూయల్గా నవ్వుతూ ఉంటాడు రాహుల్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.